మరికొద్ది గంటలోనే కర్కాటక రాశి జీవితంలో ఊహకి అందని పరిణామాలు. ఫిబ్రవరి నెలలో వీరికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఇప్పటి వరకు వీరు పడినటువంటి కష్టాలకి ఎటువంటి ఫలితం లభించబోతోంది అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనే జలచరము ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుంది. కర్కాటక రాశి వారు పనులలో జాప్యం జరగకుండా చూసుకోవాలి. కుటుంబ బాధ్యతలు అధికమయ్యే అవకాశాలున్నాయి. ఒక పరీక్షలాగా వాటిని మీరు ఎదుర్కొనవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీ అంచనాలు తప్పయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. విలువైన వస్తువుల విషయంలో అజాగ్రత్త అసలు పనికి రాదు. ఆదిత్య హృదయం చదవడం మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతోంది. గత అనుభవంతో పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. బలహీనపరిచే అంశాలను తిరస్కరించండి. ఉత్తమ ఫలితాలు ఉంటాయి. చక్కటి బుద్ధి బలంతో సందర్భోచితంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త పడాలి. ఎవరిని అతిగా నమ్మకండి. అనవసర అంశాలలో సమయాన్ని వెచ్చించకండి. ప్రయాణాలలో ఆటంకాలు కనిపిస్తున్నాయి. మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త పడితే మంచిది. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల మధ్యలో శుభం చేకూరే అవకాశాలు ఉన్నాయండి. నవగ్రహాలను ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు అనేవి లభించబోతున్నాయి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి ఒకటవ తేదీన బుధుడు మీ రాశి నుండి ఆరవ ఇల్లైన ధనస్సు రాశి నుండి ఏడవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశించాడు. తిరిగి ఈ నెల ఇరవైవ తేదీన ఎనిమిదవ ఇల్లైన కుంభరాశిలో తన సంచారాన్ని ప్రారంభిస్తాడు.
కుజుడు ఐదవ తేదీన ఆరవ స్థానమైన ధనస్సు రాశి నుండి ఏడవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు కూడా ఈ నెల పన్నెండున ఆరవ ఇల్లైన ధనస్సు నుండి ఏడవ ఇల్లైన మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ నెల పదమూడున సూర్యుడు ఏడవ ఇల్లైన మకర రాశి నుండి ఎనిమిదవ ఇల్లైన కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెలంతా మీ రాశికి మొదటి ఇల్లైన మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఎనిమిదవ ఇల్లైన కుంభరాశిలో, రాహువు తొమ్మిదవ ఇల్లైన మీనరాశిలో, కేతువు మూడవ ఇల్లైన కన్యా రాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి ఏర్పడతాయి. పద్నాలుగేళ్ల నుండి వీరు పడుతున్నటువంటి కష్టాలకి ఈ సమయంలో విముక్తి కూడా లభించబోతోంది. పద్నాలుగేళ్ల దరిద్రం అంతా కూడా ఈ సమయంలో వీరికి తొలగిపోబోతోంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల చాలా మిశ్రమంగా ఉంటుంది. ఈ నెలలో మీకు ఉద్యోగం ద్వారా కొంత అభివృద్ధి లేదా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం, ఇతరులు మీ యొక్క పనులలో జోక్యం చేసుకోవడం కారణంగా కొంత చికాకుకు కూడా లోనయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ద్వితీయార్థంలో మాట విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా ఈ సమయంలో ఆరోగ్యం పరంగా చూసుకున్నట్లయితే సామాన్యంగానే ఉంటుంది. శారీరకంగా ఈ నెల బాగా ఉంటుంది, కానీ మానసికంగా మీరు చాలా ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు ఏదైనా ఒక ఒంటరి భావన లేదా నష్టం కూడా ఎదుర్కొనవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి మీ పనిపైన మరింత దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. ముఖ్యంగా స్థిరాస్తుల కారణంగా ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వచ్చిన డబ్బులో ఎక్కువ శాతం కుటుంబ అవసరాల నిమిత్తం ఖర్చు అవ్వడం వలన లాభాలు వచ్చినప్పటికీ కూడా ప్రయోజనం అయితే కనిపించడం లేదు. ఈ నెల కుటుంబ జీవితం కాస్తంత సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ నెలలో కొన్ని అపార్థాలు లేదా గొడవలు కూడా కనిపిస్తున్నాయి. ప్రశాంతంగా ఉండడానికి మరియు ఎటువంటి ప్రధాన నిర్ణయాలు కూడా తీసుకోకపోవడమే మంచిది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో కానీ వారి తరపు బంధువులతో కానీ కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. వ్యాపార వ్యక్తులకు ఈ నెలలో కొంత నష్టం లేదా తక్కువ వ్యాపారం కూడా ఉంటుంది కనుక కొంత కష్టకాలం అయితే కనిపిస్తుంది. ఈ నెల పెట్టుబడులకు అయితే మంచిది కాదనే చెప్పాలి. ముఖ్యంగా వినియోగదారులతో సమస్య కారణంగా ఆర్థికంగా నష్టపోవడం కానీ లేదా అవమానానికి గురి కావడం కానీ జరగబోతోంది. విద్యార్థులకు మంచి విద్య, విదేశాలలో అడ్మిషన్ల కోసం ప్రయత్నం చేసేవారికి మంచి విద్య కూడా లభిస్తుందండి. ఈ నెలలో శుభవార్తలను కూడా మీరు వినబోతున్నారు. ద్వితీయార్థంలో అనవసర విషయాలపైన దృష్టి నిలపడం కారణంగా చదువు పైన శ్రద్ధ అనేది తగ్గుతుంది కనుక జాగ్రత్త పడండి. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు కూడా కనిపిస్తున్నారు.
కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను వీరు తీసుకుంటారు. ఆలోచనలు చకచక ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ అనేది చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన సమస్యలను జటిలం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి కనిపిస్తున్నాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం కారణంగా జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కూడా వీరికి కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని వీరు మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మి మోసము చేయుట చాలా సులభము. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచించినట్లయితే ఎదుటి వారి యొక్క మనోభావాలను కూడా వీరు ఇట్టే పసిగట్టేస్తారండి. కర్కాటక రాశి వారు చేయాల్సిన కొన్ని జాతకపరమైన పరిహారాలు ఏమిటి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుందండి. దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగానే ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశైలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలు ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందగలుగుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే వీరికి మంచి కూడా జరుగుతుంది. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేస్తే మంచిది. చూసారు కదా కర్కాటక రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.